జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది. మీ భూమి మీద కన్నేశాడు. మీ భూమి మీది కాదు, ఈ భూమి జగన్ది, మీ భూమి జగన్ది.
దేశంలో భూ సంస్కరణలకు కేంద్రం శ్రీకారం చుట్టింది. ఇది నా శాఖ పరిధిలోనే ఉంది, కానీ నేను రాకముందే రీసర్వేను దేశవ్యాప్తంగా ప్రారంభించారు. ఈ పథకం అమల్లో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో నిలిచిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఒకప్పుడు చైన్ ద్వారా భూమిని కొలిచేవారు, ప్రస్తుతం డ్రోను రోవర్ల ద్వారా ఖచ్చితంగా కొలిచి హద్దులు నిర్ణయిస్తున్నారు. ఇందులో ఏపీ ముందంజలో ఉండటంతో కేంద్రం రాష్ట్రానికి నాలుగు వందల కోట్ల ప్రోత్సాహకాన్ని ఇచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేసినటువంటి భూముల రీసర్వే వల్ల కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి నాలుగు వందల కోట్ల రూపాయల ప్రోత్సాహకాన్ని ఇచ్చింది. దేశంలోనే భూముల్ని రీసర్వే చేసిన దాంట్లో నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని చెప్పి కేంద్ర మంత్రి పెమ్మసాని కితాబు ఇచ్చినటువంటిది. ఆరు వేల ఏడు వందల గ్రామాల్లో రీసర్వే పూర్తి. ఆరు వేల ఏడు వందల గ్రామాల్లో రీసర్వే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పూర్తి చేశారు. కానీ ఆ రోజు ఇదే కూటమి నాయకులు చేసినటువంటి దుష్ప్రచారం, అసలు ఆ కూటమి పత్రికలు రాసినటువంటి గాలి వార్తలు ఏం రాశారంటే, రైతన్న మెడపై రీసర్వే కత్తి, రైతులకు భూ వేదన, రైతు గుండెల్లో పలుగు రాళ్ళు, భూముల రీసర్వే తప్పుల మయం, సర్వే కొరివి, సమస్యల్లో రీసర్వే, రీసర్వేతో భూముల హక్కులు పోతున్నాయి, ఇలా దుష్ప్రచారం చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చేసారు, మీ భూములన్నీ ఎత్తుకెళ్ళిపోతున్నారు అని చెప్పి నానా రభస చేసి ఏదైతే ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించారు ఆ రోజు. ఈ రోజేమో దేశంలో నెంబర్ వన్, కేంద్రం సమ ప్రోత్సాహకాలు ఇస్తుంది, భూములు రీసర్వేని ఇప్పుడు వీళ్ళకి రేట్లు వేసుకోవాలి. మొన్నటి దాకేమో అదంతా భూములు లాగేసుకుంటున్నారు, ఈ రోజేమో భూములు ఖచ్చితమైనటువంటి హక్కుదారుడు ఎవరో తెలిసిపోయి వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇది చాలా అద్భుతం.